ఆలయంలో భగవంతుడికి నిత్యం చేసే ఆరాధనా సమయాలలో ఐదు పాత్రలను ఉపయోగిస్తుంటారు. వాటినే పంచపాత్రలు అని అంటారు. ఇందులో తీర్థంతోటే స్వామివారికి పరిపూర్ణమైన ఆరాధన పూర్తవుతుంది. ఈ క్రమంలో భద్రాద్రి దేవస్థానంలో సైతం ఐదుగురు భక్తులు స్వామివారికి విశేష సేవలు అందించారు. ఆనాడు సదరు ఈ ఐదుగురు భక్తులు చేసిన విశేష సేవల వల్లే నేడు భక్తులంతా స్వామివారిని దర్శించుకుంటున్నారు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ నేపథ్యంలో సదరు మహాభక్తుల ప్రస్థానం మరియు భద్రాద్రి ఆలయంలో సదరు ఐదుగురు మహాభక్తులు స్వామివారికి చేసిన విశేష సేవలపై రామాలయంలో రామాయణ పారాయణదారుడిగా విధులు నిర్వహిస్తున్న కృష్ణమాచార్యులు లోకల్ ఎయిటీన్తో ముచ్చటిస్తూ పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు. ఆ విశేషాలు మీకోసం.
శ్రీరాముని క్షేత్రాలలో అత్యంత సుప్రసిద్ధమైనటువంటి క్షేత్రం bhadrachalam. దక్షిణ అయోధ్యగా కీర్తించబడేటువంటి ఈ క్షేత్రం పరమ పావనమైనటువంటి గోదావరి తీరంలో విరాజిల్లుతున్నది. సాధారణంగా మనకి క్షేత్రం ఏర్పడాలన్నా దాన్ని ఉద్ధరించాలన్నా దాని వెనక ఎంతోమంది మహనీయులు ఉంటారు. అలాగా ఈ క్షేత్ర ఆవిర్భావానికి, ఆ తర్వాత ఈ క్షేత్రం యొక్క ఆవిష్కారానికి కారకులైనటువంటి మహనీయుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి ఈ భద్రాచల క్షేత్రానికి ఆవిర్భావానికి కారకుడు ప్రధానంగా మనం చూసినట్లయితే భద్ర మహర్షి. ఆనాడు రామచంద్రమూర్తి అరణ్యవాసంలో ఆసనమైనటువంటి ఆనందాన్ని అందించినటువంటి శిల ఆయన యొక్క ఆశీస్సులను పొంది బ్రహ్మదేవుడి వరప్రభావంతో మేరు దంపతులకు పుత్రుడిగా జన్మించి రామచంద్రమూర్తి యొక్క దర్శనం కోసం కఠోరమైనటువంటి తపస్సు చేసింది. అలా వేల సంవత్సరాల పాటు చేసినటువంటి తపస్సుకి మళ్ళీ రామావతారం తర్వాత కూడా శ్రీమన్నారాయణుడు రామరూపంలో చతుర్భుజ రామునిగా భద్రునికి దర్శనమిచ్చి ఆయన్ని అనుగ్రహించాడు. ఆయన శిలపైన, ఆయన శిరస్సు పైన అర్చామూర్తిగా నిలచి ఉన్నాడు. అలాగా తాను కోరినటువంటి కోరిక ఏదయ్యా అంటే ఇతరుల్లాగా తన కోసం తన కోరుకోలేదు, తాను చూచినటువంటి రూపం నలుగురు చూచి తరించాలనేటువంటి విశ్వకళ్యాణ వాంఛతో ఆయన వరం అడిగాడు. అలా ఆయన అడిగాడు కాబట్టే మనం ఈనాడు రామచంద్రమూర్తిని మనం దర్శించుకోగలుగుతున్నాము. అలాగా మొదటి మనం చెప్పుకోవాలి అంటే క్షేత్ర ఆవిర్భావానికి ప్రధానమైనటువంటి కారకుడు భద్ర మహర్షి. ఆ తర్వాత రెండో వారు అంటే ఆవిర్భావం అయినది దీన్ని ఆవిష్కరించినటువంటి అంటే భద్రాచల రామచంద్రమూర్తి యొక్క వైభవాన్ని వెలుగులోకి తీసుకొచ్చినటువంటి రెండో వ్యక్తిగా మనం చెప్పుకోవాలి అంటే మనకి భక్త రామదాసు గారి కన్నా ముందు పోకల దమ్మక్క గారు. ఈమె కలలో స్వామి కనిపించాడు. మరి ఏ పుణ్యం చేసిందో ఏమో కానీ స్వామి ఈమె కలలో కనిపించి, దమ్మక్క నేను ఫలానా చోట ఉన్నాను, నన్ను అర్చించు తరించు అనేటువంటి మాటని చెప్పాడు. అలాగా మొట్టమొదటిగా ఈ రత్నాన్ని అంటే రామచంద్రమూర్తి అనేటువంటి మట్టిలో మాణిక్యం అంటారు కదా, అలా ఈవిడ తాటి చెట్టు కింద పుట్టలో స్వామివారిని దర్శించింది. ఆ తర్వాత గోదావరి నుంచి నీళ్లు తీసుకొచ్చి ఆ పుట్టపై పోసి రామచంద్రమూర్తికి తాటాకులతో పందిరి వేసి నిత్యము కూడా రామచంద్రమూర్తికి తాటి పండును నివేదనగా సమర్పిస్తూ రాముని సేవలో తరిస్తున్నది దమ్మక్క. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి రామచంద్రమూర్తి యొక్క గొప్పతనం గురించి మనకి ముందుగా తెలియజేసింది రామదాసు గారికి ఈమె. ఆ తర్వాత రామదాసు గారు ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క మాహాత్మ్యాన్ని తమ గురువు గారి ద్వారా తెలుసుకొని ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. అలా రెండవ వ్యక్తి మనకి దమ్మక్క అయితే, మూడవ వ్యక్తి మనకి రామదాసు గారు. రామచంద్రమూర్తి కలియుగంలో కూడా పిలిస్తే పలికేటువంటి దైవం అనేటువంటి నిరూపించినటువంటి చరిత్ర వరదయ్య అంటే రామచంద్ర మనకి రామదాసు గారి చరిత్ర. అక్కడ ఇక్కడ రామచంద్రమూర్తికి ఆయన ఆలయ ప్రాకారాలను, చింతాకు పథకం, పచ్చల పథకం మొదలైనటువంటి అనేకమైనటువంటి ఆభరణాలను రచించాడు. అంతేకాకుండా స్వామివారిపై అనేక కీర్తనలు కూడా రచించి తర్వాత వచ్చినటువంటి త్యాగరాజాది మహనీయులకు కూడా మార్గదర్శిగా నిలిచినటువంటి మహాత్ముడు శ్రీ రామదాసు గారు. రామదాసు గారి చరిత్ర వింటే చాలు మనకి రాముడు ఉన్నాడనేటువంటి ఇది మనకి నమ్మకం కలుగుతుంది. ఎలాగయ్యా అంటే ఆయన బందీఖానాలో ఉన్నటువంటి సందర్భంలో రామచంద్రమూర్తి ఆలయానికి నిర్మించినటువంటి పైకాన్నంతా కూడా తానీషాకు చెల్లించినటువంటి సందర్భంలో కావచ్చు, లేకపోతే రామదాసు గారి కుమారుడు గంజిగుంటలో పడి మరణించిన తర్వాత రామచంద్రమూర్తి అనుగ్రహంతో పునర్జీవితులైనటువంటి సందర్భంలో కావచ్చు, ఇలా ఈ రెండు సందర్భాలు కూడా రాముడు ఉన్నాడనటానికి తార్కాణంగా నిలిచినటువంటి చరిత్ర మనకి రామదాసు గారి చరిత్ర. అలా మూడవ వారు రామదాసు గారు. ఇక నాలుగో వారు తానీషా అని చెప్పవచ్చు మనకి. మరి ఏ పుణ్యం చేసుకున్నాడో ఏమో తెలియదు కానీ ముసల్మానుగా ఉన్నప్పటికీ కూడా రామచంద్రమూర్తి యొక్క దర్శనాన్ని పొంది రామచంద్రమూర్తి అనుగ్రహించినటువంటి ఆరు లక్షల బంగారు మాడల్ని పొందినటువంటి మహనీయుడు తానీషా. అంతేకాకుండా ఏమయ్యా నీకు పైకం ముట్టినట్లుగా నాకు రుజువేంటంటే రామచంద్రమూర్తి యొక్క ఉత్తరీయం పైన ముద్రను వేశాడు ముట్టినట్లుగా. ఆ ముద్ర మనకి మర్నాడు ఇక్కడ ఉన్నటువంటి అర్చకుల్లో ఇక్కడ హైదరాబాద్ గోల్కొండలో ఈ ఈ కార్యం జరిగితే మనకి మనకి మర్నాడు ఉదయం ఇక్కడ చూసినటువంటి అర్చక స్వాములకు కూడా ఉత్సవమూర్తుల పైన ఉత్తరీయం పైన ఆ ముద్రని దర్శించారు. కాబట్టి ఇది గొప్ప విశేషంగా మనం చెప్పుకోవచ్చు. అలాగా అంతేకాకుండా తాను తరించాడు కాబట్టి తాను తప్పు చేశాడు, రామదాసు గారి పైన ఎంతో బంధించి తాను తప్పు చేశాడు కాబట్టి దానికి దానికి పరిష్కారంగా ఆ రామదాసు గారిని మహాభక్తుడిగా పరిగణించి భద్రాచలంపై సర్వాధికారాలను ప్రకటించి ఒక గొప్పనైనటువంటి సంప్రదాయాన్ని ఏర్పరిచాడు. ముత్యాల తలంబ్రాలను రామచంద్రమూర్తి నవమి నాటి కళ్యాణానికి ప్రతి సంవత్సరం కూడా పంపించడం అనేటువంటి గొప్ప కార్యానికి శ్రీకారం చుట్టాడు. ఆ పరంపర మరి ఏ ఆలోచనతో చేశాడో కానీ నేటికి కూడా అవిరామంగా అది సాగుతుందగి అంటే ఇలా మనం గొప్ప వ్యక్తిగా మనం మూడో నాలుగవ వ్యక్తిగా ఈ మనకి తానీషా గారిని మనం ఉదహరించుకోవచ్చు. ఆ తర్వాత ఐదవ వారు మనకి రాజాతూము లక్ష్మీ నరసింహదాసు గారు అనేటువంటి మహనీయులు. వీరు చేసినటువంటి ఘనత ఏమయ్యా అంటే మనకి రామచరాసు గారి తర్వాత సుమారు వంద సంవత్సరాల తర్వాత ఆలయంలో ఉత్సవ వ్యవస్థ కుంటుపడింది. అలా కుంటుపడినటువంటి ఉత్సవ వ్యవస్థని పునరుద్ధరించినటువంటి మహనీయుడు శ్రీ రాజాతూము లక్ష్మీ నరసింహదాసు గారు. స్వామివారికి ఏ ఏ సమయంలో ఏ ఏ సేవలు జరగాలి, నివేదనలు జరగాలి, అలాగే మొదలైనటువంటి వాటన్నిటితో కూడా ప్రతిపాదించినటువంటి శిలాశాసనాన్ని రూపొందించి ఆ తర్వాత రామచంద్రమూర్తి యొక్క వైభవాన్ని నలుదిశలా చాటినటువంటి మహనీయులు శ్రీ రాజాతూము లక్ష్మీ నరసింహదాసు గారు. ఇలా ఈ ఐదుగురు కూడా భద్రాచల క్షేత్ర ఆవిర్భావానికి మొట్టమొదటి కారకుడు మనకి భద్రుడైతే మిగతా నలుగురు కూడా రామచంద్రమూర్తి యొక్క వైభవాన్ని చాటినటువంటి మహనీయులుగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఘనత ఈ ఐదుగురికి దక్కుతుంది. అటువంటి ఈ ఐదుగురి వల్లే మనం ఈనాడు మనం ఇక్కడికి వస్తున్నామన్నా, రామచంద్రమూర్తిని సేవిస్తున్నామన్నా, తరిస్తున్నామన్నా కూడా ప్రధానమైనటువంటి కారకులు ఈ ఐదుగురు. కాబట్టి ఈ ఐదుగురు కూడా మనం పంచభూతాలుగా మనం చెప్పుకోవచ్చు. మన ప్రకృతి నడవాలి అంటే ఎలాగైతే పంచభూతాలు ప్రధాన పాత్రను పోషిస్తాయో అలాగా bhadrachalam యొక్క క్షేత్ర వైభవం నడవాలన్నా కూడా ఈ ఐదుగురు ఎంతో ప్రధానమైనటువంటి వారు. ఈ ఐదుగురు కూడా అటువంటి వారిని వీరిని స్మరించడం ఎంతైనా అవసరం కూడా.